దక్షిణా దక్షిణారాధ్యా దరస్మేర ముఖాంబుజా కౌలినీ కేవలానర్ఘ కైవల్య పదదాయినీ.
దక్షిణా దక్షిణారాధ్య. దక్షిణ అంటే జ్ఞానులు, అదక్షిణ అంటే అజ్ఞానులు. వీరిద్దరి చేత అర్చింపబడేది. ఇక్కడ జ్ఞానులు అంటే అంతఃపూజతో ఆత్మదర్శనం కోసం ప్రయత్నం చేసేవారు, మోక్షకామకులు. అజ్ఞానులు అంటే కామితార్థాలకై బాహ్య పూజలు చేసేవారు. అమ్మవారు అందరినీ కరుణిస్తుంది. ఈవిడికి భేదభావం ఉండదు. ఎవరు ఏమి కోరుకుంటే వారికి అది ఇస్తుంది అని ఈ నామానికి ఒక అర్థం. దక్షిణ అంటే పూజ లేదా యజ్ఞం పూర్తయిన తర్వాత గురువుకిచ్చేది. ఇక్కడ గురువు అంటే క్రతువు చేయించిన పురోహితుడు. క్రతువు పూర్తయిన తర్వాత దక్షిణ ఇచ్చి గురువును సంతోషింపచేయాలి. అప్పుడే క్రతువు ఫలిస్తుంది. ఇక్కడ గురువులకు సంతృప్తిని, అటు యజమానికి యజ్ఞఫలాన్ని కలుగు చేయడానికి కారణమైన ఈ దక్షిణను అమ్మవారి స్వరూపంగా భావిస్తారు అని ఈ నామానికి మరో అర్థం. దక్షిణ అంటే కుడివైపు, అదక్షిణ అంటే ఎడమవైపు. దక్షిణంగా అంటే కుడివైపుగా ఉండే పింగళానాడితోనూ, అదక్షిణంగా అంటే ఎడమవైపుగా ఉండే ఇడానాడితోనూ సంబంధాన్ని కలిగిన కుండలిని శక్తిగా ఆరాధింపబడుతుంది అని ఈ నామానికి మరో అర్థం. దరస్మేర ముఖాంబుజ, చిరునవ్వుతో కూడిన ముఖపద్మం కలిగినది. ధర అంటే పరిమితమైన అని, స్మేర అంటే నవ్వుగల అని, ముఖాంబుజ అంటే ముఖమనడి పద్మము కలది అని అర్థము. అంబుజము అంటే పద్మము. విరిసి విరియని పద్మములో అందము ఆకర్షణ ఉంటాయి. అమ్మవారి ముఖము కూడా చిరునవ్వుతో అందము ఆకర్షణతో నిండి ఉంటుందని అర్థం. శివుడు సృష్టిలయ కాలమున తాండవమును చేసినప్పుడు ఆమె ఎటువంటి భయ సంకేతము చూపించకుండా సాక్షిగా ఉంటుంది. 57వ నామమైన మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. భయంకరమైన వినాశ సమయంలో కూడా ఆమె నవ్వుతూనే ఉంటుంది. దీని అర్థం ఆమె దేనికి భయపడదు అని. ఆమె మొత్తం రూపం 460వ నామమైన నళినిలో తామర పువ్వుగా వర్ణింపబడింది. 28వ నామంలో మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసలో చెప్పబడినట్లుగా శివుడు కూడా ఆమె చిరునవ్వుకు ఆకర్షితుడవుతాడు అని, 602వ నామం దరహాసోజ్వలన్ముఖి అని, అంటే మందహాసము చేత ప్రకాశించు ముఖము కలది అని ఆమె చిరునవ్వును వివరిస్తుంది. చిరునవ్వుకు కారణం 878వ నామంలో స్వాత్మారామ అని, అంటే ఆమె తన ఆత్మలో ఆనందిస్తుంది అని వివరించబడింది. ఒకరు తన ఆత్మనందు ఆనందించడం వల్ల శాశ్వతమైన ఆనందం లభిస్తుంది. అది చిరునవ్వుగా ప్రకాశిస్తుంది. దరస్మేర అంటే మెరిసే శంఖం అని కూడా అర్థం. ఇక్కడ ఆమె దంతాలను మెరిసే తెల్లని శంఖంతో పోల్చారు. ఇది మూడు రేఖలు ఉన్న ఆమె మెడను కూడా సూచిస్తుంది. ఈ మూడు రేఖలు ఓం యొక్క ఆ, ఉ, అం ఈ మూడు అక్షరాలుగా చెప్పబడ్డాయి. కౌలిని కేవల కౌల మార్గమున ఉపాసించబడునది. కులము అంటే శక్తి అని, అకులము అంటే శివుడు అని, ఈ కులాకుల సంబంధాన్నే కౌలమని అంటారు. శివుని జ్ఞానాన్ని కేవల లేదా స్వచ్ఛమైనది అని పిలుస్తారు. కౌలాచార మార్గం వేదసమ్మతం కానిది, రజోగుణ తమోగుణ ప్రధానమైనది. కౌలనీలు ఆమెను పూజించడం వల్ల కేవల అంటే శివజ్ఞానాన్ని అందించి వారి పరివర్తనకు సహాయపడుతుంది. కౌలాచార మార్గంలోని వారిని కూడా సత్వగుణ మార్గములోకి తీసుకువచ్చునది. పిండాండములో కూడా మూలాధారాన్ని కులమని, సహస్రారాన్ని అకులము అని, ఈ రెండు వరుసగా శక్తి శివులకు స్థానములని తెలుసుకోవాలి. కేవలం ఈ రెండింటికి సంబంధించిన కౌలజ్ఞాన స్వరూపిణిగా అమ్మవారు ఉంటుంది అని ఈ నామం సూచిస్తుంది. అనర్ఘ కైవల్య పదదాయిని అత్యున్నతమైన మోక్షమును ప్రసాదించును. అనర్ఘ్య అంటే అమూల్యమైనది, కైవల్య అంటే విముక్తికి దారితీసే పరమార్థ దశ మరియు దాయిని అంటే దాత. ఏ జీవి అయినా చిట్ట చివరికి కాంక్షించేది మోక్షమే. దేని మీద దృష్టి కానీ ధ్యాస కానీ ఆశ కానీ లేకుండా జీవి చిట్ట చివరకు ఎక్కడకు చేరాలనుకుంటాడో, ఎవరిలో లీనమైపోవాలనుకుంటాడో దానిని కైవల్య స్థితి అంటారు. నిరుపమానమైన ఈ కైవల్య స్థితిని అందరూ దేవతలు ప్రసాదించలేరు. అమ్మవారు తన భక్తులకు ఇటువంటి మోక్ష సామ్రాజ్యాన్ని ప్రసాదిస్తుంది.
దక్షిణా దక్షిణారాధ్యా దరస్మేర ముఖాంబుజా కౌలినీ కేవలానర్ఘ కైవల్య పదదాయినీ.